ఆస్ట్రల్ ట్రావెల్ అనే ఈ పుస్తకాన్ని రచించినది డాక్టర్ Newton కొండవీటి గారు, డాక్టర్ లక్ష్మి గారు. 7వ భాగము పఠనము చేస్తున్నది పద్మజ.
ప్రక్రియ 15. గాలిలో తేలియాడే బెలూన్ ప్రక్రియ, ఫ్లోటింగ్ బెలూన్. పారాచూట్లో గాని బెలూన్లో గాని ఆకాశంలో ప్రయాణిస్తే ఎంత తేలికగా ఉల్లాసంగా ఉంటుందో మనము ఎప్పుడైనా అనుభూతి చెందితే అదే అనుభూతి మీద మన ధ్యాసను కేంద్రీకరించవచ్చు. ధ్యానం చేస్తున్నప్పుడు ఆలోచన రహిత స్థితిలో విశ్వమయ ప్రాణశక్తితో నిండిపోయిన శరీరమంతా తేలియాడుతున్న అనుభూతిని పొందుతాము. ఆ అనుభూతిని గమనించాలి. ధ్యాసంతా ఆ తేలియాడే అనుభూతి మీదే ఉంచి దాంట్లో తాదాత్మ్యం చెందినప్పుడు అది 100 రెట్లు పెరిగిపోతుంది. ధ్యానులందరికీ గాలిలో తేలియాడినట్లు ఉండే ఈ పద్ధతి ఎంతగానో ఉపకరిస్తుంది. ధ్యానంలో మన శరీరాన్ని తేలిగ్గా బెలూన్లా ఊహిస్తూ దాంట్లోకి జంప్ చేసి ఆ బెలూన్తో పాటు ప్రపంచంలో ఎక్కడికైనా సూక్ష్మ శరీర యానం చేస్తున్నట్లు దృశ్యీకరిస్తూ సాధన చేయాలి. అలా ఏదో ఒకరోజు సూక్ష్మ శరీరంతోనే ప్రయాణిస్తాము. ప్రక్రియ 16. ఎరుకను ఒక్కొక్క శరీర భాగం పైన కేంద్రీకరించటం, డైనమిక్ అవేర్నెస్ మెథడ్. ఇది కూడా ఇంతకు ముందు సూక్ష్మ శరీర చేతులు విడుదల చేసినట్లుగానే ఉంటుంది. కాకపోతే కేవలం చేతులే కాకుండా శరీరంలోని భాగాలన్నీ ఒకదాని తరువాత మరొకటి విడివడినట్లుగా ఊహిస్తూ సాధన చేస్తుంటే సూక్ష్మ శరీరం కూడా విడుదలవుతుంది. ప్రక్రియ 17. అంకెలను లెక్కించే పద్ధతి, కౌంటింగ్ మెథడ్. అతీంద్రియ జ్ఞానం అనే అంశంపై సిల్వా అనే ఆయన ఎన్నో పరిశోధనలు చేశారు. ఈయన రూపొందించిన పద్ధతులన్నీ అంకెలను లెక్కించేవే. ముందుగా మనం ప్రణాళిక తయారు చేసుకుని 10 నుండి 1 వరకు అవరోహణ క్రమంలో లెక్కించేసరికి గాఢమైన విశ్రాంతి స్థితికి చేరుకోవాలి. ఈ లెక్కించటాన్ని బయటకు చెప్పాల్సిన అవసరం లేదు, లోలోపలే చెప్పుకుంటే సరిపోతుంది. సూక్ష్మ శరీరయానం చేయాలనే దృఢ సంకల్పాన్ని మనసులో అనుకుని ఒకానొక నిర్దిష్ట అంకె దగ్గరకు చేరుకోగానే సూక్ష్మ శరీరం విడుదల కావాలని లెక్కించడం మొదలుపెట్టాలి. ఉదాహరణకు 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. అకుంఠిత దీక్ష, అలుపెరగని సాధన వల్ల ఒకానొక రోజు మీ శరీరం గాఢ విశ్రాంతి స్థితిలోనికి చేరుకుని సూక్ష్మ శరీరాన్ని విడుదల చేస్తుంది. అయితే ఈ పద్ధతిలో మనం ముందుగా తప్పనిసరిగా మన మనస్సులో సంకల్పించుకోవాలి. అలాగే నిద్రలోకి జారకుండా సునిశితమైన ఎరుకతో గమనిస్తూ ఉండాలి.
ప్రక్రియ 18. సృజనాత్మకంగా ఊహించే విధానాలు, క్రియేటివ్ విజువలైజేషన్. తాడును ఊహించుకోవడం, రోప్ టెక్నిక్. ఈ సృజనాత్మకమైన దృశ్యీకరణ విధానాల్లో తాడును ఊహించుకోవడం అనేది ముఖ్యమైనది. మన దేశ ప్రఖ్యాత ఇంద్రజాలికుడు పిసి సర్కార్ సీనియర్ ఇందులో సిద్ధహస్తుడు. ఆయన తన ప్రదర్శనలో తాడును పట్టుకుని ఆకాశంలో పైకి ఎక్కేవాడు. వేలాది మంది ఎదుట తన ప్రదర్శన చేసేవాడు. ఇప్పటికీ ఆ ఇంద్రజాల మర్మం ఏమిటో ఎవరికీ తెలియదు. ఒక తాడు స్తంభంలాగా అంత దృఢంగా ఎలా మారిపోతుందో ఎవ్వరికీ అర్థం కాదు. ఈ తాడును ఊహించుకునే ప్రక్రియతో మనం ధ్యానంలో కూర్చొని ఒక తాడును ఊహించుకోవాలి. పర్వతారోహకులు కొండపైకి ఎక్కుతున్నట్లుగా మనల్ని మనం దృశ్యీకరించాలి. అలా చూస్తుండగా చివరకు మనం మన సూక్ష్మ శరీరంలోకి బదిలీ అవుతాము. ఎగురుతున్న పక్షిలాగా ఊహించడం, ఫ్లయింగ్ బర్డ్ టెక్నిక్. ఈ సృజనాత్మకమైన దృశ్యీకరణ విధానంలో ఆకాశంలో విహరించే పక్షిలాగా ఊహిస్తూ ఆకాశము నుండి భూమిని విహంగ వీక్షణం చేయాలి. ఆ తరువాత భవంతులను, రోడ్లను, చివరకు మన శరీరాన్ని చూడాలి.
ఒక వస్తువు వైపుకు నడుచుకుంటూ వెళ్ళడం, వాకింగ్ టువర్డ్స్ అన్ ఆబ్జెక్ట్. ఒక చోట కూర్చొని ఉన్న మనం పక్క గదిలో ఉన్న ఏదైనా వస్తువును చేరుకోవాలి. ఉదాహరణకు మనం లేచి షర్టు వేసుకుని డోరు తెరిచి లోపలికి వెళ్ళి ఆ వస్తువును మన చేతిలోనికి తీసుకోవాలని దృశ్యీకరిస్తూ ఉన్నప్పుడు అక్కడికి చేరుకునేలోగా మన సూక్ష్మ శరీరంలోనికి బదిలీ అవుతాము.
గుజరాత్లోని అహ్మదాబాద్, బరోడా, మహారాష్ట్రలోని నాసిక్, పూణేలలో ఈ ప్రయోగాలు జరిగాయి. ఎంతోమంది ఈ విధానం ద్వారా తమ సూక్ష్మ శరీరాలతో విడివడ్డారు. వారందరికీ ఈ ప్రయోగంలో భాగంగా ఒక టార్గెట్ పెట్టడం జరిగింది. ప్రతి ప్రయోగంలో 50 మంది ఒక సమూహంగా ఉండేవారు. వారంతా సూక్ష్మ శరీరయానం చేసి వారి ఇళ్లకు వెళ్లి కుటుంబ సభ్యులకు తెలిసిన ఏదైనా వస్తువును తాకి ఆ ప్రదేశం నుండి కాస్త పక్కకు జరపాలి అని నిర్దేశించాము. సూక్ష్మ శరీరయానం పూర్తయ్యాక మామూలుగా ఇంటికి ఫోన్ చేసి ఇంట్లో ఉన్న ఆ వస్తువు స్థానభ్రంశం అయ్యిందో లేదో నిర్ధారించుకోవాలి అని చెప్పి ప్రయోగం చేయించాము. ఇందులో పాల్గొన్న నాసిక్కు చెందిన ఒక వ్యక్తి అతని ఇంటికి ఫోన్ చేసేసరికి తన భార్య షాకుకు లోనై గజగజ వణుకుతోంది. నేను టీవీ చూస్తుండగా ఏదో దెయ్యం లాంటిది వచ్చి టీవీని వేరే వైపుకు తిప్పేసింది అని కంగారు పడుతూ చెప్పింది.
వాస్తవానికి ఆయన అంతకు ముందే సూక్ష్మ శరీరంతో తన ఇంటికి వెళ్ళి ఆ టీవీని పక్కకు జరిపాడు. ఆయన ఆస్ట్రల్గా చేసినప్పటికీ అది భౌతికంగానూ జరిగింది. అదే సమయంలో టీవీలో ప్రోగ్రాం చూస్తున్న అతని భార్య అది దెయ్యపు చేష్టగా భావించి భయపడింది. ఒక ప్రయోగంలో భాగంగా తానే సూక్ష్మ శరీరంతో వచ్చి ఆ టీవీని కదిల్చానని, భయపడవద్దని ధైర్యం చెప్పాడు. పూణేలో ఇద్దరు వ్యక్తులు సూక్ష్మ శరీర యానం చేసి ఇంటికి వెళ్ళినప్పుడు రెండు గాజు గ్లాసులను కదుపుతుంటే అవి క్రిందపడి పగిలిపోయాయి. ఇంటికి కాల్ చేసి విషయం కనుక్కుంటే వారి కుటుంబ సభ్యులు గాజు గ్లాసులు నిజంగానే పగిలిపోయాయని నిర్ధారించారు. బరోడాలో సూక్ష్మ శరీరయానం చేసిన ఒక ఆయన వారింట్లో ఉన్న ఫోటో ఫ్రేమును ఒక చోట నుండి మరొక చోటకు జరిపాడు. ఇంటికి ఫోన్ చేసి కనుక్కుంటే అది నిజమేనని నిర్ధారించారు. నా స్వానుభవంలో మేము ఐదుగురం కలిసి ఈ సూక్ష్మ శరీరయాన ప్రయోగాలు చేపట్టేవాళ్లం. కర్నూల్లో పిరమిడ్ కట్టిన తరువాత మేమందరము రాత్రంతా ఆ పిరమిడ్లోనే ఉంటూ చక్కగా సాధనలు ప్రయోగాలు చేస్తుండేవాళ్లం. అలా ఒకరోజు అంకెలను లెక్కించే పద్ధతి సాధన చేశాం. మొదట ఐదుగురము కలిసి సామూహిక ధ్యానం చేశాం. మాలో ఒకరికి ఆస్మా ఉంది. కానీ ఆయన ఇన్హేలర్ తెచ్చుకోవడం మర్చిపోయారు. పోనీ ఇంటికి వెళ్ళి తీసుకుని వద్దామా అనుకుంటే వెళ్ళి రావడానికి గంటన్నర సమయం వృధా అవుతుంది. అంకెలను లెక్కించే పద్ధతి మొదలుపెట్టి ఆయన దృశ్యీకరించారు. మేమంతా ఆయనకు సహకరిస్తూ ధ్యానం చేస్తున్నాం. కాసేపటికి ఒక వస్తువు మేమున్న పిరమిడ్లో టప్మని వచ్చి పడింది. అంతా కళ్ళు తెరిచి చూస్తే అది ఆయన దృశ్యీకరించిన ఇన్హేలర్. పిరమిడ్ మాస్టర్స్ అందరికీ సుపరిచితమైన బివి రెడ్డి గారు మొట్టమొదటి ధ్యాన పిరమిడ్ను నిర్మించారు. ఆయన తన పూజా గది నుండి పువ్వులను కుంకుమను తీసుకుని వచ్చినట్లు ఆస్ట్రల్గా దృశ్యీకరించారు. మేమంతా శాస్త్రవేత్తల్లాగే ప్రయోగాలు చేసేవాళ్లం. చివరికి కళ్ళు తెరిచి చూస్తే ఆయన పూజా గది నుండి ధ్యానంలో కూర్చున్న చోటు వరకు దారి పొడవునా కుంకుమ రాలిపడి ఉంది. సెంటు బాటిల్తో మరొక ప్రయోగం చేశాం. అదెలాగంటే మూత తెరవకుండానే దాంట్లో ఉన్న సెంటును బయటకు తీసుకురావాలి. మా ఫ్రెండ్ ఒకరు సెంటు సీసా మూత తెరవకుండా దాంట్లో ఉన్న పెర్ఫ్యూమ్ను తన చేతులకు పూసుకొని వచ్చారు. మేమంతా సుగంధ పరిమళాలను యథార్థంగా ఆస్వాదించాము. కాబట్టి సూక్ష్మ శరీరంలో ఉన్నప్పటికీ కొంతమంది తమలో ఉన్న శక్తి స్థాయిలను బట్టి భౌతికంగా ఉన్న వస్తువులను కూడా ప్రభావితం చేయగలరు. దీన్నే టెలిపోర్టేషన్ అంటారు. ఇది కేవలం ఆధ్యాత్మిక ప్రగతి కోసమే చేయాలి. ఒకవేళ ఏదైనా దురుద్దేశంతో ఇలాంటివి చేసినా అవి సిద్ధించవు. ఒకవేళ సిద్ధించినా ఆత్మారోహణ కార్యక్రమంలో తిరిగి పతనావస్థకు చేరుకుంటారు. కనుక ఎల్లప్పుడూ ఎరుకతో ఉండాలి.
శరీరం నుండి బయటకు దొర్లడం, roll out of the body. మనం ధ్యానంలో కూర్చున్నా లేక పడుకున్నా నిద్రలో ఈ భౌతిక శరీరం పక్కకు తిరిగినట్లుగా సూక్ష్మ శరీరంతో కూడా మరలటం సాధన చేయాలి. అలా చేస్తే ఏదో ఒక రోజు సూక్ష్మ శరీరం విడివడుతుంది. సూక్ష్మ తలాలను ఊహించడము, ఆస్ట్రల్ ఎన్విరాన్మెంట్స్. ఏవైనా మనకు ఆహ్లాదం కలిగించే సూక్ష్మలోకాలను ఊహిస్తూ అక్కడకు మనం చేరుకున్నట్లుగా ఆ పరిసరాలను అనుభూతి చెందుతుంటే తప్పకుండా అక్కడికి చేరుకుంటాము. అలాగే ఆధ్యాత్మిక గ్రంథాలను చదువుతున్నప్పుడు కూడా ఆ జ్ఞానానికి తగినట్లుగా మన శరీరం మార్పులకు లోనవుతుంది. ఉన్నత ప్రకంపనలతో సులువుగా సూక్ష్మ శరీర యానం చేసి ఆ గురువులతో అనుసంధానం అవుతాము.
ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.